ఉద్యోగులకు స్వాగతం, సుస్వాగతం. స్థానికతను అమ్ముకున్న వారికి మళ్ళీ స్థానికత ఎక్కడిది? పిఐటియుటి రాష్ట్ర ఆర్థిక కార్యదర్శి పులి దేవేందర్ ముదిరాజ్. ఇది వచ్చేసి మనకు ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలో రావడం జరిగింది. గతంలో జరిగిన సాధారణ బదిలీలో ఉద్యోగ ఉపాధ్యాయులు తమ స్థానికతను మ్యూచువల్ బదిలీలో డబ్బు రూపంలో అమ్ముకున్న వారికి మళ్ళీ ఇప్పుడు జరుగుతున్నటువంటి మూడు వందల పదిహేడు బదిలీల్లో స్థానికత కోసం అవకాశం ఎక్కడిది అని, అసలు అలాంటి వారి వల్లనే జూనియర్ ఉద్యోగులకు నష్టం జరిగిందని తెలంగాణ రాష్ట్ర ఆర్థిక కార్యదర్శి పులి దేవేందర్ ముదిరాజ్ ఒక ఒక సమావేశంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అనంతరం మీడియా సమావేశంలో దేవేందర్ ముదిరాజ్ మాట్లాడుతూ, గతంలో జరిగినటువంటి బదిలీలో వారు స్థానికతను అమ్ముకున్నారని, వారు ఇప్పుడు మళ్ళీ అవకాశం కల్పించాలని అనడం ఎంతవరకు సమంజసమని వారికే తెలియాలని, ఇలా స్థానికత అమ్ముకున్న వారి వలన చాలామంది జూనియర్ ఉద్యోగులకు తీవ్ర నష్టం జరిగిందని, అలాంటి వారికి ప్రస్తుతం జరుగుతున్న మూడు వందల పదిహేడు బదిలీల్లో మళ్ళీ అవకాశం ఇవ్వడం వలన మళ్ళీ నష్టం జరుగుతుందని, లాభపడ్డ వారే మళ్ళీ లాభపడడం అవుతుందని, ఇది సమంజసం కాదని, అలాంటి వారి వలన మళ్ళీ జూనియర్ ఉద్యోగులకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి వారిని ప్రభుత్వం గుర్తించాలని, మూడు వందల పదిహేడు అంటేనే స్థానికత అంశం అని, వెబ్ పోర్టల్లో అప్లై చేసుకున్న వారు కూడా ఫైనల్ లిస్ట్లో పేరు లేని వారికి, అసలే అప్లై చేయని వారికి కూడా అవకాశం కల్పించాలని అన్నారు. అలాగే అప్లై చేసుకున్న ప్రతి ఉద్యోగిని వారి సొంత జిల్లాకు పంపించాల్సిందని, పోస్టుల కొరత తక్కువగా ఉన్న ఎడల సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి అందరికీ న్యాయం చేయాలని త్రీ వన్ సెవెన్ సబ్ కమిటీని ప్రభుత్వాన్ని కోరారు. అయితే ఇందులో రెండు మిస్టేక్స్ అయితే ఉన్నాయి, అవి మేము మనం ఐడెంటిఫై చేసాం, ఒకసారి చూడండి. అది ఏంటంటే త్రీ వన్ సెవెన్ బదిలీలో స్థానికత కోసం చాలామంది ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ డబ్బు రూపంలో అమ్ముకున్నవారని చెప్పేసి అన్నారు. వాస్తవానికి మ్యూచువల్ అంటే ఇద్దరు ఎంప్లాయీస్ ఉంటారు, ఇద్దరు ఎంప్లాయీస్ ఒకరినొకరు మ్యూచువల్ చేసి ఆ అండర్స్టాండింగ్ ద్వారా వెళ్ళడం జరుగుతూ ఉంది. సో అమౌంట్ ఇవ్వడం అనేది సెకండ్ పాయింట్. ఫస్ట్ పాయింట్, వీళ్ళిద్దరూ సర్వీసు జీరో చేసుకొని ఒకరి స్థానాలు మరొకరు భర్తీ చేసుకున్నారు. అయితే అందుకు గాను గవర్నమెంట్ రూల్ పెట్టిందంటే సర్వీస్ జీరో అనే రూల్ పెట్టింది. సో ఫర్ ఎగ్జాంపుల్, హన్మకొండ నుంచి వచ్చినటువంటి హన్మకొండ నుంచి ఒక వ్యక్తి భూపాల్పల్లికి మ్యూచువల్ వచ్చాడంటే, హన్మకొండ నుంచి భూపాల్పల్లికి మ్యూచువల్ వచ్చాడు. భూపాల్పల్లికి వచ్చిన తర్వాత మళ్ళీ అదే వ్యక్తి మళ్ళీ నా లోకాలిటీ హన్మకొండ అని వెళ్తే తప్పు, అప్పుడు ఆ అప్లికేషన్ నిర్మోహమాటంగా రిజెక్ట్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ త్రీ వన్ సెవెన్లో అతను కోరుకున్న జిల్లా వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ మ్యూచువల్లో అతను వేరే డిస్టిక్ ఆర్థిక కారణాల వల్ల లేదా వారి వారికి ఇతని సమస్య ఏ కారణాల వల్ల వెళ్తే వెళ్ళొచ్చు, వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ నాకు లోకాలిటీ ఆధారంగా మళ్ళీ హన్మకొండ ఇవ్వండి అంటే మాత్రం దాన్ని రిజెక్ట్ చేయాలి, అలాంటి వాటిని గుర్తించాలి. కానీ మ్యూచువల్స్ అంటే అన్నీ ఇలాగ ఉండవు. సో కొన్ని ఎలా ఉంటాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉమ్మడి వరంగల్ జిల్లా అనుకున్నట్లయితే ఇక్కడ జనగాం ఉంటుంది, సో ఇక్కడ హన్మకొండ ఉంటుంది, వరంగల్ ఉంటుంది, మహబూబాద్ ఉంటుంది, ములుగు ఉంటుంది, భూపాలపల్లి ఉంటుంది. సో జనగాంలో పనిచేసే వ్యక్తి కొంతమంది ఏం చేశారంటే, లోకాలిటీ యాక్చువల్లీ వాళ్ళ జనగామే, కానీ వాళ్ళు ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ జనగామ అని ఆప్షన్ ఇచ్చుకున్నారు, second Warangal, third Hanamkonda, fourth option Bhupalpally లేదా సంథింగ్ సంథింగ్ ఇచ్చేసారు అనుకోండి. అనుకున్నప్పుడు ఈ ఆప్ ఎప్పుడైతే ఈ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు అతనికి జనగాం దొరకలేదు, హన్మకొండ దొరకలేదు, వరంగల్ దొరకలేదు, కానీ భూపాలపల్లి వచ్చింది. సో భూపాలపల్లి వచ్చినప్పుడు అతను ఏంటంటే కొంచెం నియర్ అయినా ఉందామని చెప్పేసి ఇక్కడ హన్మకొండ ఒక వ్యక్తి నుంచి, ఇక్కడ హన్మకొండలో పనిచేసే ఒక వ్యక్తి నుంచి అతను మ్యూచువల్ తీసుకున్నాడు. కానీ అతను ప్రాపర్ ఎక్కడ అంటే జనగాం. భూపాలపల్లి నుంచి కూడా ఎందుకు ఇచ్చారు మ్యూచువల్ అంటే హన్మకొండకు భూపాలపల్లి దగ్గర ఉంటుంది కాబట్టి ఆ వ్యక్తి ఇచ్చిన వ్యక్తి మ్యూచువల్ ఇచ్చాడు. సో ఇప్పుడు ఈ మ్యూచువల్లో వెళ్ళినటువంటి వ్యక్తి ఏది, జనగాం రెసిడెన్స్, జనగాం నేటివిటీ ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడున్నాడు ఇప్పుడు మ్యూచువల్లో వచ్చి హన్మకొండలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఏంటంటే అవకాశం కోసం చూస్తున్నాడు, నేను జనగాం వెళ్ళాలని చెప్పేసి అవకాశం కోసం చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే అతని యొక్క స్థిరాస్తులు కానీ అతని యొక్క కుటుంబం కానీ అంతా జనగాంలో ఉంటుంది కాబట్టి. కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే, లేదు ఆల్రెడీ మ్యూచువల్ యూజ్ చేసుకున్నావు కాబట్టి నీకు అవకాశం లేదు అంటారు. కానీ నీ మ్యూచువల్ యూజ్ చేసుకున్నప్పుడు అతను స్థానిక జిల్లాకు వెళ్ళాడా వెళ్ళలేదా అని చూసుకోవాలి దయచేసి. కాబట్టి మ్యూచువల్స్ ట్రాన్స్ఫర్స్ ఎవరైతే గతంలో చేసుకున్న వాళ్ళు ఉన్నారో, మ్యూచువల్ ట్రాన్స్ఫర్ ద్వారా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ పాత జిల్లాకు పంపించడం కోసం అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే దాన్ని రిజెక్ట్ చేయండి. అలా కాకుండా వాళ్ళ స్థానిక జిల్లాకు, అలాగే గతంలో ఎప్పుడు కూడా అక్కడ వర్క్ చేయనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు అక్కడ చేయడం తప్పులేదు. కాబట్టి దయచేసి దీనిపై ప్రతి ఒక్కరూ ఆలోచించి మ్యూచువల్ వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వండి. మ్యూచువల్ వాళ్ళకు కూడా ప్రజెంట్ ఉన్నటువంటి ట్రాన్స్ఫర్లలో త్రీ వన్ సెవెన్ స్థానిక జిల్లా స్థానిక స్థానికత ఆధారంగా చేసినటువంటి ఈ ట్రాన్స్ఫర్లో వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు చాలామంది నాకు ఛానల్కి రిక్వెస్ట్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మరికొంతమంది స్థానిక జిల్లాల్లో జాబ్స్ లేని సందర్భంలో, అంటే గతంలో నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళ స్థానిక జిల్లాలో జాబ్స్ లేనప్పుడు వాళ్ళు పక్క జిల్లాకు కానీ లేదా ఎక్కడైతే పోస్టులు ఉంటాయో అక్కడ వాళ్ళు నాన్ లోకల్లో మెరిట్ క్యాండిడేట్స్ కాబట్టి నాన్ లోకల్లో జాబ్స్ రాయడం జరిగింది. అక్కడ నాన్ లోకల్లో వాళ్ళకు జాబ్స్ వచ్చిన సందర్భంలో వాళ్ళు ఆ జాబ్ చేసుకుంటున్న సందర్భంలో మూడు వందల పదిహేడు జీవో వలన వారిని ఇంకా దూరంగా నెట్టివేయబడ్డ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ వాళ్ళ స్థానిక జిల్లాకు వచ్చేందుకు ప్రయత్నాలు చేసే భాగంలోగానే మ్యూచువల్స్ రావడం జరిగింది. అప్పుడు ఆ మ్యూచువల్స్లో వాళ్ళ స్థానిక జిల్లాకు వచ్చేందుకు ప్రయత్నం చేశారు, కట్ కానీ వాళ్ళకు మ్యూచువల్స్ దొరకలేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఉదాహరణగా చెప్తాను. ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చూసినట్లయితే టీఆర్టీ టీఆర్టీలో నాలుగు జిల్లాల వరకు అసలు అప్పుడు పోస్టులు లేవు. ఖమ్మం ఖమ్మం నల్గొండ, వరంగల్, అలాగే కరీంనగర్, ఈ నాలుగు జిల్లాల్లో అసలు పోస్ట్ లేకపోవడం వల్ల ఎక్కడైతే పోస్టులు ఉన్నాయో అక్కడ వీళ్ళు నాన్ లోకల్లో ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాన్ లోకల్ రాయడం జరిగింది. అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనే కాదు, హోమ్ డిపార్ట్మెంట్ కూడా ఆ విధంగా కొన్ని జరిగినాయి. కాబట్టి ఎవరైతే నాన్ లోకల్లో రాశారో వాళ్ళందరూ చాలా దూరంలో పనిచేస్తూ కొంచెం ఇబ్బంది పడుతున్న సందర్భంలో పోయిన ప్రభుత్వం మ్యూచువల్స్ ట్రాన్స్ఫర్స్లో భాగంగానే వీళ్ళందరూ మ్యూచువల్స్ పెట్టుకోవడం జరిగింది. అయితే చాలామందికి సొంత జిల్లాలు నుండి ఎవరు కూడా మ్యూచువల్స్ ఇవ్వలేదు. కాబట్టి కనీసం ఉమ్మడి జిల్లాలో అయినా వాళ్ళు, ఉమ్మడి జిల్లా అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ కానీ, ఉమ్మడి నల్గొండ కానీ, అట్లీస్ట్ ఉమ్మడి జిల్లాలోన వచ్చి పడదామని, లేకపోతే వాళ్ళ సొంత జిల్లాకు కనీసం పక్క జిల్లా అయినా పర్వాలేదు అని చెప్పేసి వచ్చిన సందర్భం ఉంది. కాబట్టి అప్పుడు అలా వచ్చినటువంటి మ్యూచువల్స్కి మళ్ళీ ఇప్పుడు ఒక్కసారి అవకాశం ఇస్తే వాళ్ళు సొంత జిల్లాకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వారిని కూడా పరిగణించాలని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు. అలాగే ఈ మ్యూచువల్లో వచ్చిన వాళ్ళకు, అంటే మ్యూచువల్ జరిగి దాదాపు టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. దాదాపు అందరూ అప్పుడు అంతా ఎఫెక్ట్ అయింది జూనియర్సే కాబట్టి ఇటీవల కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ స్పౌజులు వేరే జిల్లాలో ఉండడం వల్ల వాళ్ళకి ఇప్పుడు అవకాశం ఇవ్వకపోవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళో జిల్లా వాళ్ళ జిల్లా చేస్తూ ఉన్నారు. మరి త్రీ వన్ సెవెన్ ఎఫెక్ట్ తర్వాత three one seven G O effect తర్వాత ఏమైంది అంటే అన్ని స్పౌజులకు ఇచ్చారు. త్రీ వన్ సెవెన్ అనే కాదు, అన్ని రకాల స్పౌజులకు ఇవ్వడం జరిగింది. మరి అలాంటప్పుడు ఇక్కడ మ్యూచువల్ వచ్చిన ఒక చిన్న కారణం వల్ల ఇలా ఈ విధంగా స్పౌజులను దూరం పెట్టడం కరెక్ట్ కాదు. కాబట్టి వాళ్ళకు కూడా మరొకసారి అవకాశం ఇవ్వాలి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ స్పౌజ్కి ఇచ్చేటప్పుడు కూడా చూడండి, అంటే ఏం చూడాలంటే ఆల్రెడీ స్థానికత నుంచి వచ్చాడా లేడా అతను చూడండి. స్థానిక జిల్లా నుంచి వచ్చి మళ్ళీ అదే స్థానిక జిల్లా నుండి వెళ్తా అంటే అప్పుడు మీరు అన్నట్టు రిజెక్ట్ చేయాలి. కానీ స్థానిక జిల్లా రాకుండా అక్కడ వర్క్ చేయకుండా వేరే దగ్గర నుంచి వేరే జిల్లాలో వర్క్ చేసుకుంటూ మళ్ళీ స్పౌజ్ కోసం వెళ్ళాలనుకున్నప్పుడు తప్పకుండా ఆ అప్లికేషన్ కూడా కన్సిడర్ చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. మన ఛానల్ తరపున రిక్వెస్ట్ చేయడం జరుగుతున్నా. సో ఇది ఈరోజు వార్త. ఒకవేళ మీకు ఈ వార్త నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.